ఫ్యాక్షన్ దాడు లు అరికట్టే బాధ్యత పోలీస్ వారిదే. నాపై దాడి చేసినా నన్ను చంపినా నేనేం ఫీల్ అవ్వనని, నాలాంటి వాళ్ళు పుట్టుకొస్తారని, స్వచ్ఛందంగా పార్టీలోకి వచ్చే వారిపై దాడులు జరగకుండా చూడవలసిన బాధ్యత పోలీస్ వారిదే అని పానీయ మాజీ ఎమ్మెల్యే కాటసాని రాంభూపాల్ రెడ్డి ఆయన వర్గం ఫ్యాక్షన్ గొడవలు మానుకోకపోతే మా భద్రత కోసం ఏమి చేయాలో అదే చేస్తామని తెలుగుదేశం పార్టీ నంద్యాల జిల్లా అధ్యక్షులు మల్లెల రాజశేఖర్ చెప్పారు. ఈరోజు కర్నూలు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో విలేకరులతో ఆయన మాట్లాడారు. నాకు ప్రాణహాని ఉందని జిల్లా ఎస్పీకి ఫిర్యాదు చేశానని, పరిశీలించి భద్రత కల్పిస్తామని ఎస్పీ హామీ ఇచ్చినట్లు చెప్పారు.
కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు నాపై దాడి ప్రయత్నానికి ప్రయత్నం చేస్తున్నారు అని మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. లోటర్ భాష అనే వ్యక్తి ద్వారా ఊర్లో బయటపడింది అని చెప్పినాం. ఈరోజు లోటర్ భాష అనే వ్యక్తి ఈరోజు ప్రెస్ ముందుకు వచ్చినాడు. వాళ్ళ ఫ్యాక్షన్ వాతావరణం నచ్చక నేను బయటకు వచ్చినాను, అక్కడ జరిగిన విషయాలు నేను చెప్తానని చెప్పి నాకు నన్ను వచ్చి కలసడం జరిగింది. అందుకే మళ్ళీ ఈరోజు ప్రెస్ ముందుకి ఆ లోటర్ భాష అనే వ్యక్తిని తీసుకురావడం జరిగింది. ఎందుకంటే ప్రెస్ ముందర అక్కడ ఏం జరిగినది చెప్తే అందరికీ ప్రజల కల్లా తెలుస్తుందని చెప్పిన ఉద్దేశంతోనే ఈరోజు ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా మనము గతంలో చూసుకుంటే నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర చేసేటప్పుడు చేసుకుంటూ కర్నూలుకు వచ్చిన సమయంలో నోటికి వచ్చినట్టు ఈ కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది. అప్పుడు మరుసటి రోజు ప్రెస్ మీట్ పెట్టి లోకేష్ బాబు గారి గురించి మాట్లాడే అర్హత కాటసాని రాంభూపాల్ రెడ్డికి నీకు లేదు, ఇట్లా ఇలాగనే ఈయన నువ్వు మళ్ళీ ఒకసారి మాట్లాడితే నీ నాలుక కోస్తా అని చెప్పడం జరిగింది. గతంలో రాజకీయంలో ఎన్నో అనుకుంటుంటాం, అంత అంత మాత్రాన లాస్ట్కు మనుషులను చంపే స్థాయికి దిగజారి రాంభూపాల్ రెడ్డి గారు ఉన్నారంటే నాకు చాలా విచిత్రమవుతుంది. అందుకే ప్రెస్ ముందుకు ఈరోజు లోటర్ భాష అనే వ్యక్తి కాటసాని రాంభూపాల్ రెడ్డి మనిషే ఆ రోజు ఏం జరిగినది ప్రెస్ నేను చెప్తాను, ఈ ఈ దాడులు ఇవన్నీ నాకు నచ్చవని చెప్పి భూపాల్ రెడ్డి దగ్గరనే చెప్పడం జరిగింది. ఆ రోజు ఎలక్షన్ అయిపోయిన వెంటనే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే వీళ్ళు గ్రామంలో దాడులు ఏమైనా జరుగుతాయేమో అని చెప్పి భూపాల్ రెడ్డి దగ్గరికి పోవడం జరిగింది. ఆ రోజు జరిగిన ఎప్పుడైతే లోటర్ భాష అనే వ్యక్తి ఇక్కడికి వచ్చిన వెంటనే కాటసాని రాంభూపాల్ రెడ్డికి భయం పుట్టిపోయింది, ఎక్కడ బయట పడుతుందో అని. నిన్నటి నుంచి ఈయన సెల్లుకు ఒకటే ఫోన్లు, భూపాల్ రెడ్డి సెల్ నుంచే వాట్సాప్ కాల్స్, నువ్వు ప్రెస్ ముందుకు పోదు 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 అని ఎత్తడం లేదు. నేను ఒకటే ప్రెస్ ద్వారా కూడా నేను ఎస్పీ గారిని రిక్వెస్ట్ చేసుకుంటున్నా, నా మీద దాడి చేసినా నన్ను చంపినా కూడా నేనేం ఫీల్ కాను, నా లాంటి వాళ్ళు ఇంకా మళ్ళా పుడతారు. ఇట్లా స్వచ్ఛందంగా బయటకు వచ్చిన వాళ్ళ మీద దాడి చేయడానికి ఇంకొకసారి ఈయన భూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డి మనుషులు ఈయన ప్రయత్నిస్తే ఇతనికి ఏమీ జరగకుండా చూసుకునే బాధ్యత పోలీస్ వారికి ఉందని చెప్పి నేను నేను ఈరోజు పోలీస్ డిపార్ట్మెంట్ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు ఆ వెంగన్న చెన్నారెడ్డిని ఇద్దరిని పిలిచి నిజ నిజాలు బయట పెట్టాలని డిపార్ట్మెంట్ వారిని కోరుకుంటున్నా. లోటర్ బాషా అనే వ్యక్తికి ఏం జరిగినా కూడా డైరెక్ట్ ఎమ్మెల్యే ఎక్స్ ఎమ్మెల్యే గారు కాటసాని రాంభూపాల్ రెడ్డి గారే కారణం అని చెప్పి నేను మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you.
భద్రత కల్పించారా ఎస్పీ గారు మీకు?
ఎస్పీ గారికి కంప్లైంట్ ఇచ్చిన వెంటనే ఎస్పీ గారు స్పెషల్ ఆఫీసర్ని పెట్టి ఎంక్వైరీ చేపిస్తున్నారు.
ఓకే.
ఆ ఎంక్వైరీ రిపోర్ట్స్ కూడా ఇంకా అడగలేదు. అందులోపలనే వీళ్ళు ముందుకొచ్చి మేము నిజ నిజాలు చెప్తామని చెప్పి బయటకు వచ్చి ఇట్లా దాడి చేయమని చెప్పిన మాట వాస్తవం అని చెప్పడం జరిగింది. దానికి తగ్గట్టు మేము కూడా జాగ్రత్తగా జాగ్రత్తగా తిరుగుతూ ఉన్నాము. పోలీస్ వారు త్వరలోనే నిజాన్ని నిజాలు బట్టి వాళ్ళు ఇతను వాళ్ళని అరెస్ట్ చేస్తే మేము మాకు ఎటువంటి హాని ప్రాణహాని ఉండదు అని మేము అనుకుంటున్నాం. లేదు ఇంకా మేము కూడా ఈ గవర్నమెంట్లో కూడా ఫ్యాక్షన్ చేస్తాము, దాడులు చేస్తాము అని భూపాల్ రెడ్డి భూపాల్ రెడ్డి వర్గం అదే పద్ధతి మార్చుకోకుండా అట్లనే ఉంటామంటే మేము కూడా గౌరవ వెంకటరెడ్డి గారితో ఆలోచించి మా సేఫ్టీ కోసం మేము ఏం చేయాలో మేము ఆలోచిస్తాం.